ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 12వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 12వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు అందరితో కూడా కొంచెం మంచి సంబంధాలని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ వాళ్ళతో సామరస్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మీరు ఏం తప్పు చేస్తారా అని ఎదుటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఏ చిన్న తప్పు చూసినా మీ మీద మిమ్మల్ని టార్గెట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందువల్ల అలాంటి తప్పులు లేకుండా మీరు జాగ్రత్తగా నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరితో కూడా మీరు ఎక్కువగా మాట్లాడకండి. అంటే ఇక్కడ ఏంటంటే అవతల వాళ్ళు మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా కూడా మీరు సౌమ్యంగానే ఉండటానికి మంచి చేస్తుందన్న విషయాన్ని గమనించి సౌమ్యంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆర్థికంగా కూడా ఈ రోజున మీకు కొన్ని ఆర్థికంగా మీకు కొంచెం సమస్యలు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు మీ వ్యక్తిగత విషయాన్ని ఎవరితో కూడా షేర్ చేసుకునే ప్రయత్నం చేయకండి. కుంభరాశి వాళ్ళు ఎంత సీక్రెట్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాలు వాళ్ళు ఓపెన్ అయిపోతూ ఉంటారు. ఈ ఓపెన్ అయిపోవటం వల్ల శత్రువులు పెరిగిపోతూ ఉంటారు వాళ్ళకి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికీ కూడా మీ పర్సనల్ విషయాలు, మీ వ్యక్తిగత విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు షేర్ చేసుకోకండి. ఒకవేళ కనుక మీరు షేర్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా అవి మీ వర్క్ మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, ఒక వర్క్ మీద ప్రభావం చూపిస్తుంది. మీరు చేస్తుంది కనుక చెప్పేస్తే ఎదుటివాడు దాన్ని చెడగొట్టడానికి మీరు అవతల వాడు ప్రయత్నం చేస్తాడు. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో వాటిల్లో అనవసరపు ధన వ్యయాన్ని మీరు తగ్గించాలి. ప్రయాణాలంటేనే ఖర్చు ఉంటుంది. ఆ ప్రయాణాల్లో మీరు అనవసరంగా లేనిపోయిన ఖర్చులన్నీ కూడా మీరు పెట్టకుండా అనవసర ధన వ్యయాన్ని తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ప్రయాణాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా 2 వీలర్స్ నడిపినా 4 వీలర్స్ నడిపినా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా మరి మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా పట్టు విడవకుండా మీరు మీ పని ఏదో మీరు చేసుకుని పోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో ఈ తండ్రి సంబంధమైన బంధువులందరితో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులకు కూడా అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాళ్ళ ఆరోగ్యం విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువులను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొత్త వ్యక్తుల్ని, కొత్తగా పరిచయమైన వాళ్ళని నమ్మద్దు. దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు మీ వస్తువులను భద్రంగా దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా ఉండొద్దు అన్న విషయాన్ని గమనించాలి. సంతానంతో సాధ్యమైనంత వరకు సామరస్యపూర్వకంగా మీరు మెలగటం మంచిది. వాళ్ళతో ఎంత మంచిగా మెలిగితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున దూర ప్రయాణాలకు కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు ఎవరితో కూడా గొడవలకి కానీ, ఘర్షణలకు కానీ, వాగ్వివాదాలకు కానీ దిగద్దు. ఒకవేళ అవతల వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టినా మీరు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోండి. అంతే తప్పించి అవతల వాళ్ళు ఏదో అన్నారని మీరు ఇంకో రెండు మాటలంటే అక్కడ ఇంకా రప్చర్ అయిపోద్ది. అది అవతల వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది, మీ శత్రువులకి మీరు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. దాంతో ఆ చిన్న మాట పట్టుకుని అవతల వాళ్ళు మీ మీద రెచ్చిపోయి మిమ్మల్ని టార్గెట్ చేస్తారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈరోజు నేను చెప్పిన ఈ విషయాలన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు మీ పని ఏదో మీరు చేసుకుంటా పోండి. పని మీద దృష్టి పెట్టండి, పని మీద ఏకాగ్రత పెట్టండి. ఇతర విషయాలు మీరు పట్టించుకోవద్దు. అలాగే ఎవరితో కూడా మీరు ఓపెన్గా ఉండద్దు. అంటే మీ రహస్యాలన్నీ కూడా ఇతరులతో, ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఇతరులతో మీరు షేర్ చేసుకోవద్దు. దానివల్ల మీకు చాలా మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అందువల్ల మీరు చదువులో కనుక మంచి ఫలితాలను ఆశిస్తూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఏకాగ్రత అంతా చదువు మీదే పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, లేకపోతే సంబంధాల విషయాల్లో కానీ, ఇలాగ అన్ని విషయాల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివారాధన చేయండి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి మీరు పంచామృతాలతో అభిషేకం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.